చివరి నిమిషం వరకు ఉత్కంఠను రేపిన బిగ్ బాస్ సీజన్ తొమ్మిది ఫినాలే ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ముఖ్యంగా తనుజ పేరు చుట్టూ జరిగిన చర్చ అంతా ఇంతా కాదు. ఈసారి ఆమెయే విన్నర్, బిగ్ బాస్ చరిత్రలో తొలి మహిళా విజేత అంటూ గత నాలుగు రోజులుగా నెట్టింట మారుమోగిన మాటలు చివరి క్షణాల్లో తారుమారయ్యాయి. నరాలు తెగే ఉత్కంఠ మధ్య కప్పు కళ్యాణ్ పడాల చేతిలోకి వెళ్ళగా చివరి నిమిషంలో స్వల్ప తేడాతో తనుజ రన్నరప్ గా నిలిచింది. మొదటి వారం నుంచే అత్యధిక ఓటింగ్ తో టాప్ లో కొనసాగిన కంటెస్టెంట్ గా తనుజ అందరి దృష్టిని ఆకర్షించింది. బిగ్ బాస్ హౌస్ లో అడుగుపెట్టిన మొదటి రోజు నుంచి ఆమె ఆట తీరు, ఎమోషనల్ కనెక్ట్, స్ట్రాంగ్ స్టాండ్ అన్ని కలిపి భారీ ఫ్యాన్ బేస్ ని సొంతం చేసుకున్నాయి. అందుకే చివరి వరకు విన్నర్ తనుజాయే అన్న అంచనాలు బలంగా వినిపించాయి. ఫినాలే రోజు వరకు కూడా ఓటింగ్ పరంగా ఆమె ముందే ఉందన్న టాక్ బయట నడిచింది. కానీ చివరి క్షణాల్లో గేమ్ తారుమారైంది. కళ్యాణ్ పడాల విజేతగా నిలిచి ముప్పై ఐదు లక్షల రూపాయల ప్రైజ్ మనీ అందుకున్నాడు. అయితే రన్నరప్ అయిన తనుజ మాత్రం విన్నర్ కి ఏమాత్రమూ తీసిపోని స్థాయిలో సంపాదించిందన్న వార్తలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. దాదాపు పదిహేను వారాలు బిగ్ బాస్ హౌస్ లో ఉన్న ఆమెకు వారానికి రెండు లక్షల యాభై వేల రూపాయల పారితోషికం అందించిందని సమాచారం. అంటే మొత్తం మీద ఆమెకు ముప్పై ఏడు లక్షల యాభై వేలు రెమ్యూనరేషన్ వచ్చినట్లు తెలుస్తోంది. ఇక లెక్కన చూస్తే ప్రైజ్ మనీకి ఏమాత్రము తక్కువ కాకుండా తనుజ ఆదాయం ఉండడం విశేషం. కర్ణాటకకు చెందిన తనుజ పుట్టస్వామి కన్నడలో పలు సినిమాల్లో నటించి ఆ తర్వాత తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. Six minus five is equal to two, Thunder Boys వంటి సినిమాల్లో నటించిన ఆమె తెలుగులో అందాల రాక్షసి సీరియల్లో చిన్న పాత్ర చేసింది. కానీ ఆమెకు అసలైన గుర్తింపు తీసుకొచ్చింది అన్నపూర్ణ ప్రొడక్షన్స్ లో వచ్చిన ముద్దమందారం సీరియల్. ఈ సీరియల్ అప్పట్లో బుల్లితెరపై సూపర్ హిట్ అయ్యి తనుజాను తెలుగు ప్రేక్షకులకు చాలా దగ్గర చేసింది. ఆ తరువాత కొంతకాలం పాటు టీవీకి దూరంగా ఉన్న తనుజ కుక్ విత్ జాతిరత్నాలు షో ద్వారా మళ్ళీ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అక్కడ కూడా తన పర్ఫార్మెన్స్ తో మంచి మార్కులు కొట్టేసింది. ఆ ఫాలోయింగ్ తోనే బిగ్ బాస్ సీజన్ తొమ్మిదిలో అడుగుపెట్టిన ఆమె మొదటి వారం నుంచే ఊహించని విధంగా భారీ ఓటింగ్ సంపాదిస్తూ టాప్ వన్ లో కొనసాగింది. ప్రతి నామినేషన్ లోనూ సేఫ్ అవుతూ టైటిల్ రేస్ లో గట్టిగా నిలిచింది. అయితే చివరి దశలో ఆమె ఆట తీరుపై మిశ్రమ అభిప్రాయాలు వచ్చాయి. ప్రతి విషయానికి ఎమోషనల్ అవ్వడం, ఏడవడం, కొన్ని సందర్భాల్లో గొడవలకు దిగడం ఆమెను ట్రోఫీకి దూరం చేసిందని కొందరు అభిప్రాయపడుతున్నారు. అయినా కూడా చివరి వరకు గట్టి పోటీ ఇచ్చిన కంటెస్టెంట్ గా తనుజ పేరు నిలిచిపోయింది. బిగ్ బాస్ హిస్టరీలో ఫినాలే వరకు వెళ్లిన స్ట్రాంగ్ మహిళా కంటెస్టెంట్ గా ఆమెకు ప్రత్యేక గుర్తింపు వచ్చింది. రన్నరప్ గా నిలిచిన తర్వాత తనుజ తన అభిమానులకు కృతజ్ఞతలు తెలిపింది. ఫ్యాన్స్ ఇచ్చిన ప్రేమ, మద్దతు వల్లే తాను ఇక్కడి వరకు రాగలిగానని, ఎప్పటికీ వారికి రుణపడి ఉంటానని చెప్పుకొచ్చింది. ట్రోఫీ గెలవకపోయినా బిగ్ బాస్ ద్వారా తనూజ కెరియర్ కి కొత్త ఊపొచ్చిందన్నది మాత్రం నిజం. ఇప్పుడున్న ఈ పాపులారిటీతో ఆమె ముందు రోజుల్లో మరిన్ని అవకాశాలు రావడం ఖాయమని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి. మొత్తానికి చివరి నిమిషంలో ఓడిన తనూజ సంపాదించిన పేరు, ఫ్యాన్స్ బేస్, రెమ్యూనరేషన్ చూసుకుంటే ఆమె నిజంగానే విన్నర్ కంటే తక్కువ కాదు అనే చెప్పాలి. బిగ్ బాస్ సీజన్ తొమ్మిదిలో తనూజ ప్రయాణం ఓడిన కథ కాదు, ఒక స్ట్రాంగ్ కంబ్యాక్ స్టోరీగా ప్రేక్షకుల మనసుల్లో నిలిచిపోయింది.